జైల్లో అన్ని రకాల ఖైదీలు ఉంటారు కదా, ఒకరి బుద్ధులు ఇంకొకరు నేర్చుకునే ప్రమాదం ఉందా? ఓకే, ఇక్కడ విషయం ఏంటంటే జైల్లో నిజంగా అన్ని రకాల ఖైదీలు ఉంటారు. ఇప్పుడు కొంతమంది బయట నార్మల్గా చిల్లా చితక గూండాలాగా రౌడీలాగా తిరిగి ఏ రౌడీ షీటర్ పడో లేకపోతే ఏ గొడవ కారణంగానో ఎవరినన్నా కొడితే వాడు అటెంప్ట్ మర్డర్ కేసు పెడితేనో లేకపోతే దొంగతనాలు చేసో జైలుకి వస్తూ ఉంటారు. వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే బాగా ఎదగాలి, ఏదో రకంగా బాగా ఎదగాలి. అయితే ఒక చిల్లా చితక రౌడీ ఏమవ్వాలంటే పెద్ద రౌడీని అవ్వాలనుకుంటాడు. పెద్ద రౌడీని అవ్వాలి అంటే జైల్లో ఉండే ఇంకా పెద్ద రౌడీల్ని పరిచయం చేసుకోవాలనుకుంటారు. అంటే ఇంటర్నేషనల్ క్రిమినల్స్ ఉంటారు, అండర్ గ్రౌండ్ డాన్లు ఉంటారు. ఇలాంటి వాళ్ళని పరిచయం పెంచుకొని అన్న అన్న నేను నిన్ను పరిచయం చేసుకుంటాను, నాకేదన్నా చూడవా, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. అంటే ప్రతి విషయంలోనూ ఎదగాలనుకుంటారు మనిషి అనేవాడు, అని మనిషి బుద్ధే అంత. జైల్లో ఉండేవాడు కూడా ఆ క్రమంలో పైకి రావాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో ఎప్పుడన్నా కరడుగట్టిన ఉగ్రవాద తీవ్రవాద టైప్ ఆఫ్ పీపుల్ వస్తే వాళ్ళని ఇన్స్పైర్గా తీసుకొని కూడా నేను వాడికంటే పెద్ద క్రిమినల్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇలాంటి వాళ్ళే జైల్లో ఉంటారు బేసిక్గా, సైకిక్ మెంటాలిటీ వాళ్ళు అఫ్ కోర్స్ ఖచ్చితంగా ఉంటారు. Thank you so much.